వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఈసారి కూడా మళ్లీ అధికారంలోకి రావాలని బలంగా కోరుకున్న సీఎం ys jagan ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రకరకాల వ్యూహాలు, ఫార్ములాలను అనుసరిస్తున్నారు. tdp, janasena, బీజేపీ కూటమి అభ్యర్థుల బలాబలాల్ని దృష్టిలో ఉంచుకుని వారికి ధీటుగా పోటీ ఇచ్చే బలమైన నేతల్ని ఎంపిక చేసేందుకు తీవ్ర కసరత్తులు చేస్తున్నారు. ఇప్పటికే అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడిని ఎంపిక చేసిన వైసీపీ ఇప్పుడు ఆయన తొలగించి ఇటీవలే అధికార పార్టీలోకి చేరిన ఆడారి కిషోర్ కుమార్ని రంగంలోకి దింపాలని ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ మార్పు వెనుక ఓ బలమైన కారణం ఉందని రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అదేమిటంటే, అనకాపల్లి స్థానం నుంచి ఎంపీ ఎన్నికల బరిలోకి tdp కూటమి తరఫున సీఎం రమేష్ బరిలోకి దిగారు. ఆయన బలమైన అభ్యర్థి కావడంతో ముత్యాల నాయుడు ఆయన ముందు తేలిపోతారని వైసీపీ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే jagan మరో వ్యూహానికి తెరలేపారు. tdp లో తనకు సరైన గుర్తింపు దక్కలేదని ఆరోపణలు చేస్తూ వైసీపీలో చేరిన ఆడారి కిషోర్కు అనకాపల్లి ఎంపీ టికెట్ ఇవ్వాలని jagan యోచిస్తున్నారట. ఇప్పటికే jagan నుంచి ఆయనకు టికెట్ కన్ఫర్మ్ అయినట్లు వార్తలు వస్తున్నాయి. వైసీపీ నేతలపై తీవ్ర వ్యతిరేకత నెలకొన్న తరుణంలో అభ్యర్థులు మారుస్తున్న jagan అందులో భాగంగానే అనకాపల్లి విషయంలో ఈ మార్పు చేయబోతున్నట్లు తెలుస్తోంది. బలమైన గౌడ సామాజిక వర్గానికి చెందిన కిషోర్కి సామాజికంగా, రాజకీయంగా అక్కడ మంచి పట్టు ఉండడంతో ముత్యాల నాయుడు స్థానంలో ఆయన్ని ఎంపీగా దింపుతున్నారని సమాచారం. ఇదే నిజమైతే ముత్యాల నాయుడికి jagan పెద్ద హ్యాండ్ ఇచ్చినట్లే. ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.